హాయ్ హలో నమస్తే అండి. నా పేరు సతీష్. మా ఛానల్ పేరు వచ్చేసి SATHISH CARS ADDA PEDDAPELLI అండి. మా లొకేషన్ వచ్చేసి పెద్దపల్లి రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర ఉంటుందండి. ఈ కార్ వచ్చేసి Ford Figo Aspire 2015 model అండి. ఇది లోకల్ కార్ అండి. ఇది నేనే యూజ్ చేస్తున్నా అండి 2 ఇయర్స్ నుంచి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్తో ఉంది వెహికల్. ఇది చూసుకోవచ్చు. మీకు టైర్లు కూడా నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి. ఇది ఎక్స్ట్రాలో వీల్స్ వేయించడం జరిగిందండి. చూసుకోవచ్చు, నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. సస్పెన్షన్ కూడా ఎక్సలెంట్ ఉందండి. ఇది చూసుకోవచ్చు. రైట్ సైడ్ చూసుకోవచ్చు అండి. మీకు ఎక్కడ గీత కూడా లేదు. ఒక్క నిమిషం ఆపిన చూసుకోవచ్చు అండి. ఇది వాష్ లేదండి, ఇది బురద. అది చూసుకోవచ్చు. నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి. సస్పెన్షన్ కూడా ఎక్కడ ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదండి. చూసుకోవచ్చు. మీకు అలాయ్ వీల్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయండి. ఇది వెనక డిక్కీ TS 22 H 7696 అండి బండి నెంబర్. రూఫ్ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడు బండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. నా పేరు పైన ఉంది. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉందండి. 2026 జూలై వరకు ఉందండి ఫుల్ ఇన్సూరెన్స్. ఇది నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. అపోలో టైర్స్ ఉన్నాయండి నాలుగు నాలుగు కొత్త నేనే వేయించిన దీన్ని. మీకు మైలేజ్ 25 ఉంటుందండి మైలేజ్. ఎందుకంటే నేను యూజ్ చేసిన కాబట్టి చెప్తున్నా మీకు. ఇది ఫోర్డ్ కంపెనీ, ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. నాలుగు పవర్ విండోస్ అండి వర్కింగ్. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ అండి. బ్లూటూత్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది దీనికి. డోర్లు కూడా చూసుకోవచ్చు, చేంజ్ కాలేదండి. ఇది ఎవరో కస్టమర్ వాడిన వెహికల్ కాదండి, నా వెహికల్. బూట్ డిక్కీ ఇక్కడ బటన్ ఉంటుందండి, ఓపెన్ చూసుకోవచ్చండి. అక్కడ నుంచి ఓపెన్ చేయొచ్చు, మీరు చూసుకోండి. కీతో కూడా ఓపెన్ చేయొచ్చండి. Double click, 1 2 open, automatic open అయిపోతుందండి.
బూట్ ఫ్లోర్ కూడా ఎక్సలెంట్ ఉందండి, చూసుకోవచ్చు. మీకు టైర్ కూడా 60% ఉందండి. మీకు ఊఫర్తో ఇచ్చేస్తాండి ఇది. ఊఫర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి. 9,000 రూపాయలు ఊఫర్ అండి అది. నేను ఇది ఎక్కడ ఎనీ టైం ఏ అర్ధరాత్రి అయినా కానీ తీసుకొని వెళ్తాను బండి ఇది, ఎందుకంటే అంత అంత కండిషన్లో ఉంచుకుంటాను నేను వెహికల్ ఇది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ అండి. మీకు బండికి రూపాయి ఖర్చు లేదండి ఇప్పటికిప్పుడు, ఎలాంటి ఖర్చు లేదు బండికి. ఇంజన్ చూపెడతాం. లెఫ్ట్ యాప్రాన్ చూసుకోవచ్చు అండి. బ్యాటరీ కొత్తదండి ఇది, చూసుకోవచ్చు. బ్యాటరీ ఇది నేనే వేయించిన అండి ఇది. లెఫ్ట్ యాప్రాన్ చూసుకోవచ్చు. కూలెంటు మీకు హెడ్ ఎక్కడ ఇప్పలేదండి, ఎలాంటి బ్యాక్ కంప్రెషర్ కూడా లేదు, ఎక్కడ ఎలాంటి ఆయిల్ లీకేజ్ కూడా లేదండి. చూసుకోవచ్చు. నేను వాషింగ్ చేయించలేదండి దీన్ని, ఎలా ఉందో అట్లనే తీస్తున్నా. ఇది బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ అండి. మిర్రర్, సైడ్ మిర్రర్ అడ్జస్టింగ్ ఉంటుంది ఇక్కడ. మాన్యువల్ ఏసీ ఉంటుందండి. బ్లూటూత్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది మీకు. దీన్ని హైలైట్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టిసిన అండి నేను. మీకు ఒకసారి ప్లే చేస్తాను నేను. ఎఫ్ఎం వస్తలేదండి ఇక్కడ.
సీతమ్మ అందాలు, రామయ్య గోత్రాలు,
రఘురామయ్య వైనాలు, సీతమ్మ సూత్రాలు.
మ్యూజిక్ సిస్టమ్ ఎక్సలెంట్ ఉంటుందండి. ప్రతి ఒక్కటి పవర్ విండోస్ వర్కింగే ఉన్నాయండి, చూసుకోవచ్చు. మీకు 2 ఎయిర్ బ్యాగ్ ఉంటుందండి, డాష్ బోర్డ్కి ఒకటి, స్టీరింగ్లో ఒకటి అండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. దీనికి ఒకటి మైనస్ ఏంటంటే చిన్న సీటింగ్ చేయించుకోవాలంతే. సీటింగ్ కూడా అంత వాంటెడ్ ఏం లేదు, మంచిగానే ఉన్నది. రూఫ్ కూడా ఎక్సలెంట్ ఉంది మీకు.
2015 అండి. ఇది నేను ఫస్ట్ ఓనర్ అండి. ఇది నా పేరు పైన ఉందండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది మీకు. 2026 జూన్ వరకు ఉందండి. దీని రేటు 2015, దీని రేటు 3,50,000కి ఇస్తాను అండి. ఫిక్స్ ప్రైస్ అండి, బార్గెనింగ్ చేయొద్దు ప్లీజ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మా నెంబర్ వచ్చేసి 63001500. Thank you. మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.